హలో అండి, hi, welcome back to Advait rocking vlogs. ఈరోజు ఒక మంచి ప్రాన్స్ కర్రీ చేస్తున్నాను అనమాట. అండ్ చూసేయండి, don't miss.
మిర్చి, ఒక వన్ ఆనియన్ యాడ్ చేసుకున్నాను అనమాట. చికెన్ తినట్లే కాబట్టి మా పిల్లలకైతే ప్రాన్స్ పెడదామని చెప్పేసి నేనైతే ప్రాన్స్ తీసుకున్నాను ఈరోజు. ఇంకా చికెన్ తినాలన్నా కూడా చాలామంది భయపడుతున్నారు కదా. ఇంకా మంచిగా గోల్డెన్ బ్రౌన్ వచ్చాక అండ్ దీంట్లోనే వన్ ఆనియన్ అయితే పేస్ట్ చేసి వేసుకుందాం. ఇప్పుడు ప్రాన్స్ యాడ్ చేసుకుంటున్నాను. దీంట్లో వాటర్ వస్తాయి కదా చాలా, సిమ్లో పెట్టుకుందాం అనమాట. ఆనియన్ పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ మొత్తం ఇట్లా పైకి తేలే వరకు మంచిగా కుక్ చేసుకోవాలి. దాని తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ తర్వాత కొంచెం కారం యాడ్ చేసుకుందాం. 1 స్పూన్ కారం అయితే యాడ్ చేశాను. కొంచెం గరం మసాలా, మనకి వాటర్ పోయకపోయినా గ్రేవీ అయితే చాలా మంచిగా వస్తుంది అనమాట. ఇంకా సిమ్లో పెట్టి మంచిగా కుక్ చేసుకుందాం. అండ్ ఇంకా చికెన్ ఈ మధ్య ఎంతమంది తినట్లేదో కామెంట్ చేయండి. మేమైతే చికెన్కి బదులుగా నేనైతే పిల్లలకి ప్రాన్స్ పెడదాం అనుకున్నాను. సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను.
వేడి వేడి prawns curry ready. And thank you for watching. Subscribe. Bye.